ఈరోజు దేవుని వాక్యము లెంట్ డేస్ అంటే శ్రమ దినాలు, దేవుడు శ్రమపడిన దినాలు. మళ్ళీ బుధ మళ్ళీ వారంలో మార్చి ఐదో తారీఖున శ్రమ దినాలు ప్రారంభమవుతాయి. లెంట్ అంటే ఈస్టర్కు ముందు నలభై రోజులు చేసే ఉపవాస దినాలు. ఇది యాక్చువల్గా శీతాకాలం తర్వాత వేసవికి ముందు వచ్చే ఋతువు. వసంతకాలం అనేది, దీన్ని వసంతకాలం అంటారు. వసంతకాలం అనేది ఋతువుల రాణిగా పిలువబడుతుంది. వసంతకాలం ప్రారంభాన్ని సహజంగా వసంతకాలం అని పిలుస్తారు. వసంతం అంటే ప్రకాశవంతమైన ఋతువు అని అర్థం. ఇప్పుడు ఇది ఈ వసంతకాలంలో ఆకులు రా రాలడం, భూమి నుండి మొక్కలు మొలకెత్తడం, చెట్లు చిగురించి పువ్వులు పూయే పూసే కాలం, పువ్వులు పూసే కాలం. ఇది ఫిబ్రవరి లేదా మార్చిలో ప్రారంభమవుతుంది. ఆకులు రాలిపోయే కాలం, చిగుర్చే కాలం, పువ్వులు పూయే కాలం వసంతకాలం అన్నమాట. ఇది ఫిబ్రవరి లేదా మార్చిలో ప్రారంభమవుతుంది. ఈస్టర్కు ఆరున్నర వారాల ముందు మరియు నలభై రోజుల వ్యవధిని ఇది ప్రారంభమవుతుంది. ఉపవాసం ఇది బసవ బుధవారం నాడు ప్రారంభమవుతుంది. ఇది బూడిదపై బసవ బుధవారం అంటే బూడిదపై బూ బూడిదని సారీ బూడిదను నొసటిపై పూసుకుని పూసుకునే ఆచారం కూడా ఉంది మాట. పరిశుద్ధ గ్రంథంలో చూస్తే బూడిద గోనిపట్టు కట్టుకుని బూడిద పూసుకుని అని ఉంటుంది కదా. ఇది బసవ బుధవారం బూడిదని నొసటిపై పూసుకునే పూసుకునే ఆచారం కూడా ఉందని చరిత్ర చెబుతోంది. ఈ బసవ బుధవారం నుండి ఈస్టర్ వరకు నలభై వారాలు, నలభై వారపు రోజులు ఆదివారాలు తీసేసి ఆచరించే ఈ శ్రమ దినాలు అంటే ఉపవాస దినాలు. ఈ క్రైస్తవులు సాధారణంగా బసవ బుధవారం బూడిదకి రాసుకుంటారని చెప్పాం కదా, బసవ బుధవారం అని అంటారన్నమాట. దీని ప్రారంభం బసవ బుధవారం నుండి. ఒలీవ నూనె కలిపి బూడిదలో ఒలీవ నూనెను కలిపి నొసటిపై రాసుకునే ఆచారం ఉందని సిలువు గుర్తు వేసుకుంటారు. అదేంటి గుర్తు అంటే సిలువు గుర్తు వేసుకునే ఆచారం ఉందని ప చరిత్ర చెప్తుంది. క్రైస్తవ విశ్వాసులు ఉపవాస దినాలు ఆచ ఆచరిస్తారన్నమాట. ఈస్టర్ కూడా వసంతకాలం ప్రారంభంతో ముడిపడి ఉంది. ఉపవాసం అంటే దేవుడికి సమీపంగా ఉండడం, దేవునితో సహవాసం చేయడం, వ్యక్తిగతంగా సహవాసం చేయడం, వాక్యం చదవడం, వాక్యం చదవడం, ధ్యానించడం చేయడం మాట. ఉపవాసం అంటే ఆయనకి సమీపంగా ఉండడం. ఈ దినాల్లో తమ పాపాలకు, తమ ఏం చేసిన పాపాలకు పశ్చాత్తాపడడం, తర్వాత ప్రార్థన చేయడం, మనల్ని మనం పరిశుద్ధపరచుకోవడం, పశ్చాత్తాపడడం, మన హృదయాన్ని మరి పరిశుద్ధపరచుకోవడం, పవిత్రంగా ఉండడం, గ్రంథ పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానం, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానం మరియు దాన ధర్మాలు చేయడం ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. దేవుని ప్రేమను ఈ శ్రమ దినాల్లో ఆయన యొక్క ప్రేమను, ఆయన సిలువ మరణాన్ని, ఆయన శ్రమల్ని, సిలువ మరణంపై ఆయన పొందిన శ్రమలని ఈ శ్రమ దినాల్లో.